హాయ్ అండి అందరికీ, welcome back to my channel BV65 vlogs Bhavani's Kitchen. Today's recipe chukkakura aloo rice. Lunch బాక్స్కి మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇవి కొలతలు అరకిలో ఉన్నాయండి. ముందు రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. chukkakura పెద్ద కట్ట అయితే ఒకటి సరిపోతుంది, చిన్న కట్టలు కాబట్టి 5 తీసుకున్నాను. పాడైపోయిన ఆకు తీసివేసి శుభ్రంగా కడిగి ఆడలు తీసివేయాలి. పెద్ద మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఆకు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే మెత్తగా పేస్ట్ అయ్యేలా చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టి ఒక పెద్ద ఆలుగడ్డని మీడియం సైజు ముక్కలుగా, మరీ చిన్నవిగా కాకుండా కట్ చేసి, ఉల్లిపాయ కూడా ఒకటి పెద్దది తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేయాలి. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేయాలి. ఆయిల్ హీట్ అవ్వగానే 4 లవంగాలు, 2 యాలకులు, 3 దాల్చిన చెక్క ముక్కలు వేసుకోండి. వాటిని ఒక 20 సెకండ్లు ఫ్రై చేసుకొని 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 6 పచ్చిమిర్చి, ఆలుగడ్డ ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకున్న chukkakura పేస్ట్ వేసుకోండి. మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా కలుపుకోండి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కూర ఉడికి ఈ విధంగా కలర్ మారుతుంది. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసుల మీద ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. రుచికి తగిన సాల్ట్ వేసి ఎసరు మరగనివ్వండి. ఎసరు మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం మంట మీద ఒక విజిల్, చిన్న మంట మీద ఒక విజిల్ రానియాలి. విజిల్ సౌండ్ పూర్తిగా పోయిన తర్వాతనే కుక్కర్ మీద నుంచి విజిల్ తీయాలి. విజిల్ రాగానే కుక్కర్ మూత తీసానండి. ఆలుగడ్డ ముక్కలు చితికిపోకుండా రైస్ అంతా ఒకసారి కలుపుకోండి. అంతేనండి, chukkakura aloo rice రెడీ అయింది. లంచ్ బాక్స్లోకి బ్రేక్ఫాస్ట్కి రెండింటికి ఇదే తయారు చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.